ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఎదురు చూస్తున్న శుభముహూర్తం రానే వచ్చింది. వృశ్చిక రాశి వారి ఇంటికి రెండు వేల ఇరవై ఐదులో ఈ దేవత అతిథిగా రాబోతుంది. అదృష్టవంతులు మాత్రమే ఈ వీడియోను చూస్తారు. అయితే ఈ రాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ దేవత వీరి ఇంటికి అతిథిగా రాబోతుంది, ఆ దేవత యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఈ రాశివారు ఏం చెయ్యాలి, ఆ దేవత యొక్క అనుగ్రహంతో వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మలుపులు తిరగబోతుంది, ఈ పూర్తి విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని మొదటిసారి చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. అలానే చాలామందికి ఎన్నో సమస్యలు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఎక్కడెక్కడ జ్యోతిషం చెప్పుకొని నిరాశ చెందిన వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే ప్రేమ సమస్య, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పులు, బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే పూజల రూపంలో కానీ పరిహార మార్గంలో కానీ ఒక మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారండి ఈ గురువుగారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number nine one eight two double one one zero double seven. మీకు ఎటువంటి సమస్యలున్నా గురువుగారు వెంటనే పరిష్కార మార్గాన్ని చూపిస్తారండి. వెంటనే కాల్ చేయండి. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ఈ వృశ్చిక రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే గనక రహస్య స్వభావాలు అని చెప్పుకోవాలి. అంటే వారి మనసులో ఉన్నటువంటి ఆలోచనలు కావచ్చు, వారు తీసుకోవాలి అనుకుంటున్న నిర్ణయాల గురించి కావచ్చు, ఇతరుల వ్యక్తులతో షేర్ చేసుకోవడం అస్సలు నచ్చదు. ఇతరుల విషయాలు ఏ విధంగా అయితే గోప్యంగా ఉంచుతారో అలాగే వేరే వారి పర్సనల్ విషయాలు కూడా అదే విధంగా ఎవ్వరికి ఇతరులకు చెప్పకుండా గోప్యంగా ఉంచుతారు. సమాచారం సేకరణ విలక్షణ పద్ధతులు ఈ వృశ్చిక రాశి వారిని అవలంబించాలి అనుకుంటారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం అంటేనే చాలా కష్టమని చెప్పాలి. ఎందుకంటే ఇతరులు చెప్పే విషయాలలో నిజ నిజాలు వీరు చాలా తేలికగా గ్రహించగలరు. భూమి, వాహనం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. ఉద్యోగపరంగా మీరు చాలా నిజాయితీగా కూడా ఉండడానికి ప్రయత్నిస్తారు. అలాగే వీరి యొక్క జాతకాన్ని మనం చూసినట్లయితే చాడీలు చెప్పేవారి యొక్క వల్ల వీరు ఎక్కువగా నష్టపోయే అవకాశాలైతే ఉన్నాయి. వీరు నమ్మే సిద్ధాంతాలను రోజుకు ఒకసారి మార్చుకునే వ్యక్తిగతం అనేది వీరికి ఉండదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి ఇది కారణమవుతుంది. జీవితంలో వీరు వెదుగుత పోవడానికి కారణం కూడా ఇదే అవుతుంది. మంచితనం పట్టుదలగా ఉండడానికి కూడా ఇదే కారణం.
అలాగే వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితానికి మంచి దారి తీస్తాయి. అయితే ఈ వృశ్చిక రాశి జాతకం చూసుకున్నట్లయితే కనుక రెండు వేల ఇరవై ఐదులో వీరి యొక్క జీవితం అనేది పూర్తిగా మారబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి ఇంటికి దేవత రాబోతున్నారు. మీరు ఎదురు చూస్తున్న శుభముహూర్తం అనేది రానే వచ్చింది. ఎందుకంటే మీరు చాలా రోజుల నుండి అనేక రకాల సమస్యలతో సతమమైపోతూ ఉన్నారు. మీ జీవితంలో ఎప్పుడు సుఖాలు వస్తాయా, ఎప్పుడు మీ యొక్క జీవితంలో అభివృద్ధిని చూస్తారో, ఈ కష్టాలు సుడిగుండంలో నుండి ఎప్పుడు బయటపడతారు అని మీరు ఎదురు చూస్తున్నట్లయితే గనక మీరు ఎదురు చూస్తున్న శుభముహూర్తం వచ్చే రానే వచ్చింది అని చెప్పుకోవాలి. ఈ రెండు వేల ఇరవై ఐదులో మీ యొక్క జీవితంలో మీరు ఊహించని అనుకూల పరిమాణాలు అయితే ఖచ్చితంగా మీరే చూస్తారు. ఎందుకంటే ఆ లక్ష్మీదేవి మీ ఇంటికి అతిథిగా రాబోతుంది. మీ యొక్క జీవితంలో సుఖాలు ఇవ్వడానికి మీ ఇంటికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి స్వయంగా ఆమె ఇంటికి వస్తున్నారు. మీరు పడుతున్న కష్టాల నుండి విముక్తులు చేయడానికి ఆ దేవి మిమ్మల్ని అనుగ్రహించడానికి ముందుగా మిమ్మల్ని పరీక్షించడానికి మీ ఇంటికి అతిథిగా రాబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధం కావాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఆ తల్లి శ్రీ మహాలక్ష్మీదేవి ఏ పరీక్ష అయితే మీకు పెట్టాలి అనుకుంటుందో ఆ పరీక్షలు ఉత్తీర్ణులు అయ్యారు అంటే కనుక మీ జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. ఇప్పుడు మీరు అనుభవిస్తున్న ప్రతి ఒక్క బాధకి, సమస్యకి పరిష్కారం అనేది లభిస్తుంది. మీకున్న సమస్యలు నుండి విముక్తురాలు అవుతారు. అయితే అలాగే మీరు శ్రీ మహాలక్ష్మీదేవి కృప కటాక్షాలతో ఆర్థికంగా కూడా మీరు గమనీయమైన పురోగతిని కూడా సాధిస్తారు. కాబట్టి ఈ రాశివారు ఈ రెండు వేల ఇరవై ఐదులో మీ జీవితంలో సానుకూల ఫలితాలు చూడాలని అనుకుంటే గనక మీ ఇంట్లోకి అతిథిగా రాబోతున్న శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అనుకుంటే ఆ దేవి పెట్టిన పరీక్షల్లో మీరు ఖచ్చితంగా ఉత్తీర్ణులు కావాలి. ఎందుకంటే చాలాసార్లు మన పెద్దలు చెప్తూనే ఉంటారు, ముఖ్యంగా భగవంతుడు మనల్ని అనుగ్రహించే ముందు మనకు కొన్ని పరీక్షలు పెడుతూ ఉంటాడట. అంటే కష్టాలు ఎక్కువగా రావడం, కష్టాలలో ఉన్నవారికి మనం సహాయం చేస్తామా లేదా, ఇటువంటి అనేక రకాల పరీక్షలు ఆ భగవంతుడు పెడుతూ ఉంటాడు. అయితే ఈ సమయంలో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీకు ఎటువంటి పరీక్షలు పెట్టబోతున్నారో జాగ్రత్తగా ఉండండి. ఆ పరీక్షల్లో మీరు ఉత్తీర్ణులు అవ్వండి. అప్పుడే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీకు చాలా బాధలలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేకపోతే సమస్యలు సుడిగుండంలో చిక్కుకున్న మిమ్మల్ని సహాయం కోరడానికి వచ్చిన వాళ్ళు వ్యక్తులైనా కావచ్చు, పేదలు, అబ్బాయిలు, అనాథులు కావచ్చు. ఇలా ఎవరైనా సరే ఏ ఒక్కటి కనిపించినా కానీ వారికి తోచిన సహాయం చేయండి. ఖచ్చితంగా మీకు తోచిన సహాయం చేయండి. అంటే మీ శక్తి మేరకు మాత్రమే సహాయం చేయండి.
శక్తికి మించి మీరే బాధపడి వారికి సహాయం చేయాల్సిన అవసరమైతే లేదు. ఎప్పుడు కూడా భగవంతుడు ఈ విధంగా చెప్పడం లేదు. ఎందుకంటే ఒకరికి సహాయం చేసి మీకు మీరు కష్టాలు కొని తెచ్చుకోకండి. మీ శక్తి ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకే మాత్రమే సహాయం చేస్తే సరిపోతుంది. మీకంటే పేదవాళ్ళు, మీకంటే ఎక్కువగా సమస్యలు చిక్కు ఉన్న వారికి సహాయం అయితే చేయండి. అప్పుడు మీ ఇంటికి అతిథిగా వచ్చిన శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క మీ మనస్తత్వాన్ని చూసి చాలా సంతోషపడి అనుగ్రహిస్తుంది. అలాగే మీ ఇంటికి వచ్చిన వ్యక్తి సహాయం కోసం వచ్చిన వాళ్ళు లేమి లేదని, లేకపోతే తాను ఏమి రూపంలో ఇంటికి వచ్చి సహాయం ఆరాధించినా కానీ వారికి తోచినంత సహాయం అయితే చేయండి. ఏమీ లేదని చెప్పకండి. ఎందుకంటే ఆ మహాలక్ష్మీదేవి అపరిచితుల వ్యక్తుల రూపంలో మాత్రమే కాదు, సుపరిచితుల రూపంలో కూడా మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని సహాయం కోరుకోవచ్చు. బంధువులుగా కానీ, ఆత్మీయులుగా కానీ, మీ స్నేహితుల రూపంలో కానీ, ఇరుగు పొరుగు వ్యక్తుల రూపంలో కానీ మీ ఇంటికి వచ్చి మీ సహాయాన్ని కోరుకోవచ్చు. మీరు ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ఆ సహాయాన్ని చేస్తే గనక ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారండి. మీ జీవితంలో సుఖ సంతోషాలకి ఎటువంటి లోటు అనేదే ఉండదు. మీ జీవితంలో మీరు మునుపెప్పుడు లేనటువంటి అష్టైశ్వర్యాలు, సకల శుభాలు మీరు పొందుకోగలరు. మీ జీవితంలో మీకు సమస్యలు ఉన్నాయా? వ్యాపార జీవితంలో అభివృద్ధి లేదు అని మీరు నిరాశకు లోనవుతూ ఉన్నారా? ఉద్యోగ జీవితంలో పై అధికారుల ప్రసన్నలు తక్కడం లేదని, మీరు యొక్క శ్రమను ఎవరు గుర్తించడం లేదని బాధపడుతూ ఉన్నారా? మీకు చాలా కాలం ఉద్యోగం రావడం లేదని, కొంతమంది ఆశించిన మార్పులు రావడం లేదని, ప్రమోషన్స్ దొరకడం లేదని, ఆర్థిక పెరుగుదల నిలిచించిపోయిందని, మీ యొక్క కుటుంబం జీవితం ఆర్థిక సమస్యలు చిక్కుకుందని, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సమస్యలు ఉంటాయి. మీ సమస్యలు ఏదైనా సరే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందగలిగే అదృష్ట ఫలితాన్ని మీరు ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. మీ జీవితంలో మునుపెప్పుడు కూడా లేనటువంటి సకల శుభాలు కూడా మీరు పొందుతారు. ఆర్థికంగా మీరు ఎప్పుడు కూడా మునుపు ఎప్పుడు కూడా చూడనటువంటి ఆర్థిక అభివృద్ధిని మీరు చూస్తారు కూడా. గమనీయమైన పురోగతిని మీరు ఖచ్చితంగా పొందగలుగుతారు. ఉద్యోగ విషయాల్లో కూడా, వ్యాపార విషయాలలో మీకు ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని అధిగమించి మీ జీవితంలో మీరు సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. అష్టైశ్వర్యాలు, సకల సౌభాగ్యాలు మాత్రమే కాదు, అనారోగ్య సమస్యలకు కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఎందుకంటే ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు గనక కలిగితే కేవలం మీకు డబ్బు పరమైన సమస్యలు మాత్రమే తొలగిపోతాయని చాలామంది అపోహపడుతూ ఉంటారు. కానీ అది నిజం కాదు. శ్రీ మహాలక్ష్మీదేవి ఆర్థిక పురోగతినే కాదు, కుటుంబంలో ప్రశాంతతను, అలాగే మీకున్నటువంటి అనారోగ్య సమస్యలను నుండి మిమ్మల్ని విముక్తురాలు చేస్తుంది.
కాబట్టి శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీరు పొందగలిగితే కనుక అతిథిగా వచ్చిన ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని సంతృప్తి పరిచినట్లయితే మీ జీవితంలో దేనికి డోకా అనేది ఉండదు. అదృష్ట ఫలితాలు మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తాయి. అలాగే ప్రాణం పోయినా సరే వృశ్చిక రాశి వారు ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ ఒక్క వస్తువుని ఎవ్వరికి కూడా ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చారనుకోండి, లేనిపోని సమస్యలు మీకు మీరే కొని తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. కాబట్టి ఈ ఒక్క వస్తువుని ఎవ్వరికి కూడా ఇవ్వకూడదు. అదే దానంగా కావచ్చు, ఎవరికైనా సహాయం చేయడానికి అయినా కావచ్చు, బదులుగా కావచ్చు, ఎవరికి కూడా ఒక వస్తువును అయితే ఇవ్వకూడదు. ఆ వస్తువు ఏమిటి అంటే, అలాగే వృశ్చిక రాశి వారు ఎటువంటి గోచర ఫలితాన్ని అనుభవించబోతున్నారు, ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇవ్వకూడని ఆ వస్తువు ఏమిటి ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో ఈ ఒక్క వస్తువును మీరు ఎవరికైనా దానంగా ఇచ్చినా సరే, బదులుగా ఇచ్చినా సరే అపారమైన నష్టాన్ని చూడవలసి వస్తుంది. లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి మీరు బదులవుతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ఉంది. అయితే ఈ యొక్క గ్రహస్థితి అనేది ఈ రాశి వారికి కొన్ని అంశాలకు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూల ఫలితాల్ని ఇస్తుంది. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదులో మాత్రమే ఈ రాశి వారి మనస్తత్వం పరిశీలించినైతే వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. జీవితంలో ఎన్ని నిందలు, ఆరోపణలు వీరిని బాధించినా అపజయాలు చూసి కుంగిపోకుండా రెట్టింపు ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు కూడా. పట్టుదలతో అనుకున్నది సాధిస్తారు కూడా. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ రాశివారు అనుకూల ఫలితాలను కొన్నిటిని చూడబోతున్నారు. ముఖ్యంగా మరో రెండు రోజులలో వ్యాపారంలో వృద్ధిని చూస్తారు. వ్యాపార జీవితంలో మునుపెప్పుడు చూడని ఎటువంటి సమస్యలు అయినా ఉన్నాయి అని బాధపడుతున్నారు, అవన్నీ కూడా సమస్యల నుండి మీరు బయటపడతారండి. మీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం ఈ సమయంలో వారు అన్వేషించబోతున్నారు. భాగస్వామి వ్యాపారం చేస్తున్న వారికి కొంచెం ప్రతికూలత కూడా ఉంది. భాగస్వామ్యాలతో విభేదాలు వస్తాయి. అయినప్పటికీ వాటిని నియంత్రించుకోగలిగితే, జాగ్రత్త పడినట్లయితే గనక వ్యాపార జీవితానికి ఎటువంటి డోకా కనిపించడం లేదు. వినియోగదారులతో మీకు కొంచెం విభేదాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీ యొక్క మాట కఠినంగా ఉండకుండా జాగ్రత్త పడండి. ఇక ఉద్యోగస్తులు వివరాలు చూస్తే గనక అనుకున్న ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా మీ ఉద్యోగ జీవితంలో పై అధికారుల ప్రసన్నకు మీకు ఈ మాసంలో దక్కుతున్నాయి. పనిలో మీ తోటి ఉద్యోగస్తులు సహాయం సహకారాలు కూడా లభిస్తున్నాయి. ఆర్థిక పెరుగుదల కోసం ఎదురు చూస్తున్న వారికి దానికి సంబంధించిన శుభవార్తలు వినే అవకాశాలు బాగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మరో రెండు రోజులలో ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీరు పనిచేసే చోట కొంతమంది వ్యక్తులు కావచ్చు, మీకు విభేదాలు తలెత్తే పరిస్థితుల్లో ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్త పడడం చాలా అంటే చాలా అవసరం. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ముఖ్యంగా జీర్ణకు సంబంధించిన సమస్యలతో మీరు కొంత బాధకు గురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి.
కాబట్టి ఈ సమస్యలు తీవ్రతను చిన్నగా ఉన్నప్పుడే వైద్యుడిని సంప్రదించండి, చాలా ఉత్తమం. కెరీర్ పరంగా అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారి కోసం కాస్త ఆలస్యం జరిగినా కానీ ఫలితం ఆశించిన రీతిలో ఉంటుంది. ఈ విధంగా గ్రహస్థితిలో మార్పులు అనేవి కొన్ని అనుకూలంగా కొన్ని ప్రతికూలమైన ఫలితాలను ఈ రాశి వారికి అందించబోతున్నాయి. ఇక ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదులో ఈ యొక్క వస్తువును ఎవరికైనా సరే బదులుగా ఇచ్చినా దానంగా ఇచ్చినా కష్టాన్ని నష్టాన్ని చూడవలసి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ యొక్క వస్తువుని ఎవరికి కూడా ఇవ్వకండి. ఆ వస్తువు ఏమిటి అంటే పసుపు. పసుపు చాలా మంగళకరమైన పదార్థం. ఇది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అని మనకు తెలుసు. పసుపు బంగారంతో సమానమని పోలుస్తూ ఉంటారు కూడా. పసుపు లేనిది ఎటువంటి శుభకార్యం కూడా జరగదు. ముఖ్యంగా ఈ పసుపు కుంకుమలకు చాలా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. అంటే మనం దీన్ని ఆధ్యాత్మిక పరంగా అంటే దేవుడి పూజలు, వ్రతాలు, నోములు వినియోగించడంతో పాటుగా వంటల్లో కూడా ఖచ్చితంగా వాడుతూ ఉంటాం. ఇది వంటలకు రుచితో పాటు రంగును కూడా అందిస్తూ ఉంటుంది కూడా. ఇలా పసుపుకు చాలా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. అలాంటి పసుపును ఈ రెండు వేల ఇరవై ఐదు ఎవరికి ఇవ్వకూడదండి. అంటే కొంతమంది ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, ఇంకా ఎవరైనా సరే ఇంట్లో వంటల కోసం కొంచెం పసుపు అయినా సరే కొన్ని సందర్భాలలో వారి ఇంట్లో కనుక అయిపోయింది అనుకోండి, ఈ విధంగా వచ్చి అడిగితే మాత్రం ఎవరికైనా నిర్మొహమాటంగా లేదు అనే చెప్పండి. ఒకవేళ ఇచ్చారంటే మాత్రం మీరు లేనిపోని కష్టాలు కొని తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. మీ ఇంట్లో ఉండే లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. ఏ విధంగా అయితే పసుపు మీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయిందో అదేవిధంగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో నుండి అడుగు అలాగే వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి బదులుగా ఆగ్రహానికి గురి కావాల్సిన పరిస్థితి తెచ్చుకోవద్దు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పసుపు ఎవ్వరికి కూడా ఇవ్వకూడదు. పసుపును బంగారంతో సమానంగా భావిస్తాం. ముఖ్యంగా వీరి యొక్క జాతకం ప్రకారం చూస్తే రెండు వేల ఇరవై ఐదులో పసుపుని ఎవరికైనా సరే సహాయం కోసం అంటే బదులుగా ఇచ్చినా సరే, దానం ఇచ్చినా కానీ మీరు కోరి కష్టాలు కొని తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. కాబట్టి జాగ్రత్త పడవలసిన అవసరం కూడా ఈ సమయంలో వీరి జీవితంలో కలిసి కనిపిస్తుంది. అలాగే కొంతమంది పసుపు ప్యాకెట్ కూడా ఇస్తూ ఉంటారు. ఆ విధంగా కూడా అస్సలు ఇవ్వకూడదండి. మీరు పసుపు ఎవరికైనా ఇచ్చారంటే మాత్రం లేనిపోని కష్టాలు కొని తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. కాబట్టి ఎవరికి పసుపు అనేది ఇవ్వకూడదు. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా వహించాలి. అయితే మిగతా విషయాలు కొంచెం అనుకూలంగా ఉన్నాయి. ప్రతికూలతను అనుకూలతను మార్చుకోవడానికి, ఎన్నో శుభ ఫలితాలు పొందడానికి ఎప్పుడు కూడా దాన ధర్మాలు చేయాలి. ముఖ్యంగా శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో, మాఘ మాసంలో మీరు చేసే దాన ధర్మాలకు విశేషమైన ఫలితాలు అయితే వస్తాయి. మీ జీవితంలో మునిపెప్పుడు కూడా లేనటువంటి అపారమైన పుణ్య ఫలితాన్ని కూడా మీరు పొందబోతున్నారు.
శివ ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం కూడా మీకు అద్భుతమైన ఫలితాలు కూడా ఇస్తుంది. ఆర్థిక పురోగతిని సాధించడం కోసం ప్రతి శుక్రవారం రోజున శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపం, దీపం, నైవేద్యాలతో ఆరాధించండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు దక్కి తీరుతుంది. ఆర్థిక పరంగా కూడా మీరు ఖచ్చితంగా ఊహించని పురోగతిని మీరు చూస్తారు. చూశారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.